Print and electronic media మిత్రులకు వెంకటగిరి పరిసర ప్రాంతాల్లో గత 2 రోజులుగా తాళాలు వేసిన ఇంటిని టార్గెట్ చేస్తూ దొంగతనాలు జరుగుతున్నందున దానిపై తగు జాగ్రత్తలపైన తెలిపిన వీడియోలు తెలియజేయడం అయినది. కావున ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు పైన తెలిపిన వీడియోను సర్క్యులేట్ చేయగలరు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి Ramana, circle inspector of police Venkatagiri. మనకి ఈ వెంకటగిరి టౌన్లో గత 2 రోజుల నుంచి కొన్ని వరుసగా దొంగతనాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. దీనికి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. పోలీసు వారి తరపు నుంచి ఈ యొక్క పెట్రోలింగ్ని మరింత ఎక్కువగా పెట్టడానికి మేము ఈ రోజు నుంచి గట్టిగా ప్రయత్నం చేస్తాము. అలాగే పబ్లిక్ కూడా దాదాపుగా, ఎందుకంటే ఏదన్నా ఫంక్షన్లకు కానీ లేదా దూరం ఉన్నటువంటి తిరుపతి లేకపోతే నెల్లూరు, చెన్నై ఇటువంటి ఏరియాలకు వెళ్లాల్సినటువంటి సమయం అప్పుడు ఖచ్చితంగా అందులో ఇంట్లో ఉన్నటువంటి విలువైనటువంటి బంగారము, అలాగే నగదు, విలువైనటువంటి వస్తువులు ఏవైనా వారికి దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళ బంధువులు, తెలిసినటువంటి ఫ్రెండ్స్ దగ్గర అప్పచెప్పి అలాంటి వెళ్లాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అందరికి కూడా సూచించటం అయింది. అలాగే ఈ యొక్క టౌన్లో ఎవరైనా అపరిచితమైనటువంటి వ్యక్తులు అనుమానాస్పదంగా కనుక పగులు కానీ రాత్రి కానీ మీకు తారసపడినట్టయితే తప్పనిసరిగా పోలీసు వారికి తగిన సమాచారం ఇచ్చినట్లయితే దాని మీద మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవటం ఉంటుంది. అలాగే ఏదైనా ఫంక్షన్లకు కానీ ఎక్కడికన్నా దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు LHMS అని చెప్పేసి ఈ లాక్డ్ హౌస్ మేనేజ్మెంట్ దాని పర్పస్లో ఖచ్చితంగా పోలీసు వారికి ముందస్తుగా సమాచారం ఇచ్చినట్టయితే వారికి ఆ ఇంటి మీద ప్రత్యేకమైనటువంటి నిఘా కూడా పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించి ఏ రకమైనటువంటి దొంగతనాలు జరగకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా పోలీసు వారు ఖచ్చితంగా పెట్రోలింగ్ అనేది ఉంటుంది. అయినప్పటికీ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి దీని మీద తగు జాగ్రత్తలు తీసుకొని వాళ్ళు యాక్టివ్గా ఉండాలని చెప్పేసి ఎవరైనా సరే సంచరిస్తున్నట్టయితే అనుమానాస్పదంగా ఖచ్చితంగా దానికి సమాచారం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. Thank you.